I'm sorry, please forgive me, thank you, I love you. అందరికీ నమస్కారం. నా పేరు హేమావతి. మేము అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటాము. ఒక వన్ ఇయర్ బ్యాక్ మా అమ్మగారు హార్ట్ ప్రాబ్లంతో చనిపోయినారు. మొత్తం ఆ నిమిషం నుండి నా లైఫ్ శూన్యమైపోయినట్లు అనిపించింది. ఏ విధంగా బ్రతకాలో అర్థం కాలేదు. నేను, మా అన్న, మా బాబు ముగ్గురు ఉంటాము. సో మేము ముగ్గురు బ్రతకలేము, సో ఇంకా మాకు చావే మార్గము అనే టైంలో నేను ఒక గ్రూప్లో మెసేజ్ చేశాను. మాకు ఒక సొల్యూషన్ చూపించండి, మాకు ఎవ్వరూ లేరు అని అన్న దీనిపైన ఒక మెసేజ్ పెట్టాను అనమాట. సో ఆ టైంలో ప్రియా మేడం గారు కాల్ చేసి మాట్లాడినారు. అసలు ఏంటండి మీ ప్రాబ్లమ్ అని అడిగి కనుక్కొని నాకు సొల్యూషన్ చెప్పారు. సో మేడం చెప్పినట్లుగా ఫార్టీ వన్ డేస్ మెడిటేషన్ రెగ్యులర్గా చేశాను. మేడం ఏవైతే టూల్స్ చెప్పినారో అవి కూడా రెగ్యులర్గా ఫాలో అయినాను. Twenty four hours I'm sorry, please forgive me, thank you, I love you chanting. Not only money, ఫిజికల్గా మెంటల్గా మనుషులు బాగుంటేనే లైఫ్లో మనం హ్యాపీగా ఉండగలము. సో అలాంటి టైంలో మేడం గారు ఇచ్చిన మోరల్ సపోర్ట్తోనే నేను ఈరోజు నేను, మా బాబు, మా అన్నయ్య ముగ్గురు సంతోషంగా ఉన్నాం. సో మీరు కూడా ప్రతి ఒక్కరూ మేడం క్లాసెస్ ఉపయోగించుకొని మనీ మెడిటేషన్ రెగ్యులర్గా చేసుకుంటూ మీ లైఫ్లో కూడా సంతోషాన్ని తెచ్చుకుంటారనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక విధంగా ఈరోజు నేను, మా బ్రదరు, మా నా నా కొడుకు ముగ్గురు సంతోషంగా ఉన్నామంటే కేవలం ప్రియా మేడం గారు మాకు ఇచ్చిన support. So madam classes follow అవ్వడం, మేడం చెప్పింది వినడం అనమాట. సో మీరు కూడా ప్రతి ఒక్కటి మేడం ఎలా చెప్పారో అలా విని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. కంపల్సరీ మీ లైఫ్లో కూడా హ్యాపీగా హ్యాపీగా money, next health, mental condition అన్నీ చాలా బాగుంటుంది అని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. So once again Priya madam గారికి మనస్ఫూర్తిగా I'm sorry, please forgive me, thank you, I love you madam. Me blessings ఎప్పుడు మాకు ఉండాలి. మీరు, సారు, మీ పిల్లలు ఎప్పుడు సంతోషంగా, మీరు సౌభాగ్యంతో ఉండాలనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much madam.